జాన్పాల్ గారు, మీది కంప్లీట్ అయింది.
అయిపోయింది.
కరుణాకర్ గారు, యేసు పాపి కా పాపి అన్నది మీరు ఇప్పటి వరకు ఏ ఆధారం చూపించలేదని మరి జాన్పాల్ గారు పదే పదే చెప్తున్నారు.
ఉమ్,
మరి మీ రౌండ్ స్టార్ట్ చేస్తున్నాను. ఈ రౌండ్లోనన్నా
ఉమ్,
మీ రౌండ్ స్టార్ట్ చేస్తున్నాను. ఈ రౌండ్లోనన్నా
ఉమ్,
మీ రౌండ్ స్టార్ట్ చేస్తున్నాను. ఈ రౌండ్లోనన్నా
ఉమ్.
జాన్పాల్ గారికి తగ్గ సమాధానం మీరు చెప్తారని ఆశిస్తున్నాం. జాన్పాల్ గారికి తగ్గ సమాధానం మీరు చెప్తారని ఆశిస్తున్నాం. జాన్పాల్ గారికి తగ్గ సమాధానం మీరు చెప్తారని ఆశిస్తున్నాం. అందరికీ అర్థం అవ్వాలి కదా మనం ఏది చెప్పినా కూడా. అందరికీ అర్థం అవ్వాలి కదా మనం ఏది చెప్పినా కూడా.
ద్రాక్ష రసాన్ని పులి పెడితే స్ట్రాంగ్ డ్రింక్ అవుతుంది అది. కాబట్టి వైన్ అన్నా, వైన్ అంటే ద్రాక్ష రసం రెండు రకాలు వస్తాయి, సందర్భాన్ని బట్టి మారిపోతుంది. యేసు ప్రభు ఎప్పుడు కూడా అందించకండి శ్రీలక్ష్మి గారు, అందించకూడదు, అలా
అందించట్లేదు, ఏం లేదు,
ఏంటిది?
అందించకూడదు, మోడరేటర్ అందించకూడదు.
ఏం అవసరం లేదు, మీకెందుకు?
అందించట్లేదండి. మా ఆఫీస్కి సంబంధించింది.
అనలే కాదులేండి, అది తర్వాత మీరు మాట్లాడుకోవచ్చు.
ఆఫీస్కి సంబంధించి ఏదైనా మెసేజ్ చేసేది.
ఓకే, ఏదైనా తర్వాతే. ప్యాకెట్ ప్యాకెటే, తమ్ముడు తమ్ముడే. ఏం శ్రీలక్ష్మి గారు?
నేను అసలు దానికి సంబంధించింది కాదు.
ఆ రైట్.